నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా ఏదైతే కనుక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh గారిని అధికారం కోల్పోయినటువంటి వైసీపీ టార్గెట్ చేస్తున్నటువంటి వైనం ఎలా చూడాలి, ఈ రకంగా టార్గెట్ చేయడం ద్వారా ఏం సందేశం ఇద్దామని చెప్పేసి అని వైసీపీ నాయకులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ రోజున గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి, లోకేష్ గారిని టార్గెట్ చేసిన విధానం మనం చూసాం. బాడీ షేమింగ్స్కి వెళ్ళారు, వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడ్డారు. కానీ ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా బెదిరింపులకు వెళ్తున్నటువంటి వైనం, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, లోకేష్ గారిని టార్గెట్ చేసి Red Book Red Book అంటూ అదొక బెదిరింపులాగా రేపు మళ్ళీ మేము వస్తే మీ సంగతి తేలుస్తామనే వైనం. అంటే ఈ రకమైనటువంటి ప్రకటనలని ఎలా చూడాలి, అసలు ఈ రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి వైసీపీ చేస్తున్నది?
అంటే ఇక్కడ కొందరు వాళ్ళకి భయం వేసింది అనుకో, ఆ భయంలో నిశ్చేష్టులై నిలబడిపోతారు, మాట రాదు. కొంతమంది వెరికేకలేస్తారు. ప్రస్తుతం వైసీపీ తన భయాన్ని కప్పిపెట్టుకుంటూ వేస్తున్న వెరికేకలు అవి. వాళ్ళ పార్టీని చుట్టుముడుతున్న సమస్యలు, రాబోయే ముప్పై సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాము అని చెప్పని వ్యవస్థను విధ్వంసానికి పాల్పడి అవినీతి, అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలు, దౌర్జన్యాలు, దాడులు, ఎన్ని రకాలైన చట్ట వ్యతిరేక, సంఘ వ్యతిరేక చర్యలు ఉంటే అన్నిటికీ పాల్పడ్డారు. ఈ అధికారమే శాశ్వతం అని చెప్పని ఈ అధికారం మాటని ఏం చేసినా చలామణి వద్దనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులు, ప్రజలు ఒక్కొక్క తప్పుని కూడా శిశుపాలుడి వంద తప్పుల్ని శ్రీకృష్ణుడు లెక్క పెట్టుకున్నట్టుగా వీళ్ళు చేస్తున్న ప్రతి తప్పుని ప్రజలు లెక్కించుకుంటున్నారనేది ఆ రోజు వాళ్ళు గమనించుకోవాలా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏ విష ప్రచారం చేసినా ఆ విష ప్రచారం ప్రజలు నమ్మారు. మాకు ఏ స్థాయి ఎలివేషన్ ఇచ్చుకున్నా ప్రజలు కన్విన్స్ అయ్యారు. కాబట్టి ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాకింతటి విజయం కట్టబెట్టారు కాబట్టి మేము ఇదే విధమైన మ్యానిపులేటెడ్ పాలిటిక్స్ తోటే రాజకీయాన్ని కొనసాగించగలమని చెప్పని వాళ్ళు భ్రమించారు. ఎల్లకాలం ప్రజలను భ్రమల్లో ఉంచగలమనుకున్నారు. మేం చెప్పిందే ప్రజలు నమ్ముతారని, మేము ఏం చేసినా టేక్ it గ్రాంటెడ్గా ప్రజలు ఆమోదిస్తారని చెప్పని ఒక భ్రమల్లో ఉన్నారు. కానీ ప్రజలు అన్ని సందర్భాల్లో అన్నిసార్లు మభ్యపెట్టడానికి సిద్ధంగా ఉండరు. ఒకసారి మోసం చేయగలుగుతారు, రెండుసార్లు మభ్యపెట్టగలుగుతారు, మూడు సార్లు మోసం చేయగలుగుతారు. కానీ అన్నిసార్లు మోసపోవటానికి కళ్ళ ముందు స్పష్టమైన అనుభవం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జీవితంలో కనిపిస్తూ ఉన్నప్పుడు ప్రజల రియలైజేషన్ చాలా తొందరగా వస్తుంది, వచ్చింది. ఆ వచ్చింది కాబట్టే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితం అయ్యారు. ఇప్పుడు వైసీపీ పార్టీకి వాళ్ళు చేసిన తప్పులకి జవాబు చెప్పాల్సిన పరిస్థితులు ప్రజలు కల్పించారు, ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జైలు పాలవుతూ ఉన్నారు. ఈ జైలు పాలు అవుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కడికి లోపల అంతర్గతంగా అరే మనం చేసిన తప్పులు మన తలుపు ఎప్పుడు దాడతారో, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా, వాళ్ళకి అంతర్గతంగా వాళ్ళకి వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం తప్పు చేశారు అనేది, ఏ దోపిడీకి పాల్పడ్డారు, ఏ ఉల్లంఘనకు పాల్పడ్డారు, ఏ అవినీతికి సొమ్ము దిగమింగారు, ఎక్కడ ఏ ఆస్తులు కొనుక్కున్నారు, ఇవన్నీ ఎవరికి వాళ్ళకి తెలుసు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మన ముందున్న ట్రాక్టర్ల మీదో లారీల మీదో ఒక క్యాప్షన్ రాసి ఉంటుంది, బురీ నజర్ వాలే తెరా మూకాలా అని చెప్పని, చెడ్డ చూపు కలిగిన వాడా నీ మొహం నలుపు అని చెప్పని. వాస్తవంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్న ఈ వైసీపీ శ్రేణులందరికీ లోపల విపరీతమైన పిరికితనంతో, ఆ పిరికితనాన్ని బయట పెట్టుకుంటే మేము భయపడుతున్నాము అనుకుంటే ఇప్పటికే వాళ్ళ శ్రేణులు వాళ్ళ నుంచి దూరం జరిగిపోతూ ఉన్నారు. మూడేసి సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు పదవులు ఉండగానే రాజ్యసభ సభ్యులు పదవులకు రాజీనామా చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎమ్మెల్సీలు రాజీనామాల మొహాన్ని కొట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడున్న ఈ పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి తప్పిస్తే మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇంకెన్నాళ్ళలో ఈయన అసెంబ్లీకి కనుక హాజరు కానీకుండా ఉంటే ఏ రోజు ఎవడు ఆయన కాదని బయటికి వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఏంటంటే మేము ధైర్యంగా ఉన్నాం, మేము ప్రభుత్వాన్ని పాలకుల్ని బెదిరించగలుగుతున్నాం చూడండి అని చెప్పని మేకపోతు గాంభీర్యంతో చేస్తున్న ప్రయత్నాలు, ప్రకటనలు ఇవన్నీ కూడా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. వాళ్ళ ఉనికి వాళ్ళు కాపాడుకోవటానికి వాళ్ళకు వాళ్ళే ధైర్యం చెప్పుకోవాలి. వాళ్ళ మీ వెనక మేము ఉన్నామని చెప్పని భుజం తట్టేవాడు కూడా లేడు. ఎందుకంటే ఎవడు ఎవడు భుజం తట్టే ధైర్యం చేసే పరిస్థితులు లేరు. ఎవడి భుజం ఎప్పుడు పోలీసులు వచ్చి తడతారో తెలియటల్లా. మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి తలిపే తడతారేమోనని చెప్పిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇవాళ మళ్ళీ మేము ప్రభుత్వంలోకి వస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు మీరు హైదరాబాద్లో కాదు అమెరికా పారిపోవాల్సి వచ్చింది అని చెప్పని మీకు అధికారం ఇచ్చారు. మీకు అధికారం ఇచ్చినాడు మీరు ఏం చేశారో ప్రజలు చూశారు. కాబట్టి ఇచ్చిన అధికారాన్ని నిలుపుకోలేక నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి పరిమితమైన స్థాయి మీది. ఇది మీకు ఇచ్చిన ఓటమిగా భావించడానికి వీల్లేదు. ప్రజలు మీకు వేసిన శిక్ష అది. మీరు తప్పు చేశారని భావించారు కాబట్టి మీరు సరైన పాలన అందించలేదు అని అంటే మిమ్మల్ని ఎన్నికల్లో ఓడించేవాళ్ళు, గౌరవప్రదమైన సంఖ్యాబలంతో మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చుండేవాళ్ళు. కానీ వాళ్ళు మీకు ఆ స్థాయి సంఖ్యాబలం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితికి ప్రజలు పరిమితం చేశారు అని అంటే ప్రజల ఆగ్రహానికి, శిక్షకి, చేత్కారానికి మీరు గురయ్యారు. అటువంటి ప్రజలు మరొక్కసారి ఏరికోరి మీకు అధికారం కట్టబెట్టి మీ చేత మళ్ళీ మీరు వాళ్ళ మీద కక్ష తీర్చుకోండి, వీళ్ళ మీద కక్ష తీర్చుకోండి అని చెప్పని అచ్చోసిన ఆంబోతుల్లాగా సమాజం మీద వదలడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఒకనాడు అవకాశం ఇస్తే ఏం చేశారనేది ప్రజలకి స్పష్టత ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న విచారణలో ఇప్పుడు రోజా గారి స్టేట్మెంట్లు వింటా ఉన్నాం. వరుస క్రమంలో శిశుపాలుడు లెక్కల్లో ఆమె లెక్కలు కూడా తీస్తూ ఉన్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ఆమె పుత్తూరు పదిహేడో వార్డు కౌన్సిలర్ని మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పని నలభై లక్షల రూపాయలు వసూలు చేసిందంట. ఆమె మీడియా ముందుకు వచ్చి వెల్లడి చేసింది. ఏపీ టూరిజం బస్సుల ద్వారా తిరుపతి ప్రయాణించే ప్రయాణికులకి తిరుపతి దర్శనం టికెట్లో పెద్ద కుంభకోణం జరిగిందంట, దాని మీద విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది. ఆడుదాం ఆంధ్ర నిధుల్లో విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది. రిషికొండ ప్యాలెస్కి టూరిజం నిధులు నాలుగు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టిన అంశం విచారణ జరుగుతూ ఉంది. పులివెందుల క్లబ్ బిల్డింగ్ జగన్మోహన్ రెడ్డి గారి బంధువు అవినాష్ రెడ్డికి స్వయాన బావైన విజయభాస్కర్ రెడ్డి ఆయనకు సంబంధించిన భవనాన్ని టూరిజం డిపార్ట్మెంట్ నిధులతో కొని అక్కడ నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డ అంశం విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు టోకెన్ నెంబర్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి, ఎవరు ఎప్పుడు జైలుకి వెళ్తారో తెలియని పరిస్థితి. ఆ భయంలో ఆందోళనలో వెన్నులో చలి వాళ్ళని వణుకు పుట్టిస్తూ ఉంటే దాన్ని కప్పిపెట్టుకోవడానికి మేము చాలా ధైర్యంగా ఉన్నాము, మేము మిమ్మల్ని బెదిరిస్తాము అని చెప్పని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. నారా లోకేష్దో పవన్ కళ్యాణ్ గారిదో నీడ చూస్తేనే వీళ్ళకి చెమటలు పట్టుకొస్తా ఉన్నాయి. ఇవాళ ప్రజా జీవితంలో ప్రజల పట్ల బాధ్యతతో పాలకులుగా ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా సింగపూర్లో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ప్రజల ముందు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. వీళ్ళు చేస్తున్న బెదిరింపులు, ఈ ఉలికిపాటు, ఈ ఆందోళన కూడా ప్రజలు గమనించుకుంటూనే ఉన్నారు. ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళని వెంటాడక తప్పదు, ఎవరు చేసుకున్న తప్పులకి బాధ్యత వాళ్ళు మొయ్యక తప్పదు.